హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మేము పసుపు నాటి ఉన్న గరువుకి అయితే వచ్చాను. చూస్తున్నారా, ఇది అంతా మా పసుపు అనమాట. చూడండి పసుపు ఎంత పంట వేసామో చూడండి. ఇదిగో ఈ చుట్టూరా ఈ గరువు మొత్తం పసుపు వేసామన్నమాట ఈ సంవత్సరం. చూస్తున్నారా, చాలా నేసాం ఫ్రెండ్స్. అవతల గరువులు కూడా చాలా వేసాం అనమాట. అలాగే పసుపు మొదలు లాంటి దగ్గర ఒక పూలు అనేది వచ్చింది. రండి ఫ్రెండ్స్ చూపిస్తాను చూడండి. వింత అయిన పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. రండి ఫ్రెండ్స్, యువతలు అయితే ఇంకా బాగుంది ఫ్రెండ్స్ పువ్వులు చూడండి. ఇదిగో ఎంత స్టైల్గా ఉందో చూడండి. మేము ఈ పువ్వు అంటే ఈ పసుపులు పొడవుగా పెరిగిన తర్వాత అయితే ఇటువంటి పువ్వులు వస్తుంది ఫ్రెండ్స్. ఇటువంటి చూడండి అనేక అనేక రకాల అంటున్నాను, చాలా దగ్గర కూడా ఇలాగే వచ్చింది. చూస్తున్నారా, మీరు కూడా మీ ప్రాంతాల్లో పసుపు పంట ఈ విధంగా చేసి పండిస్తున్నారా లేదో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, మేమైతే అనేక రకాలవి పండిస్తుంటాం ఫ్రెండ్స్. మా ప్రాంతాల్లో మాకు కొన్ని కొన్ని గరువులు అయితే ఖాళీగా ఉండడం వల్ల అక్కడ ఖాళీగా ఎందుకు ఉంచాలనేసి ఏవో పండిస్తాం. ఇంకా విత్తనాలు ఏం లేకపోతే ఏం పండించాం అనమాట. అలా ఉంటుంది. ఒక సంవత్సరం పండిస్తాం, ఇంకో సంవత్సరం పండించాం అనమాట. మీరు కూడా వ్యవసాయదారులు అయి ఉంటే కామెంట్లో నాకు తెలియజేసి నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.